నిర్మల్ జిల్లా భైంసాలో వరద ఉధృతి కొనసాగుతోంది. బిద్రల్లి దగ్గర జాతీయ రహదారిని ముంచెత్తింది వరద. ఇరువైపులా కిలోమీటర్ల మేర రాకపోకలు నిలిచిపోయాయి. వాహనాలు వెళ్లకుండా బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు పోలీసులు. బాసర, బోధన్, హైదరాబాద్ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. గోదావరి బ్యాక్ వాటర్ తో నూట అరవై ఒకటి జాతీయ రహదారిపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. మహారాష్ట్ర నుండి గోదావరికి భారీగా వరద వస్తోంది. నిర్మల్ జిల్లాలో వరద పరిస్థితికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
వర్షం కరుణించిన వరద మాత్రం తగ్గడం లేదు. గోదావరి ఉగ్ర రూపం దాల్చింది. గోదావరి ఉగ్ర రూపంతో బాసర అమ్మవారి ఆలయంకు పురవీధుల వరకు వాటర్ వచ్చి చేరుతున్నాయి, వరద నీరు వచ్చి చేరుతున్నాయి. ప్రస్తుతం జాతీయ రహదారి వన్ సిక్స్టీ వన్ పై పూర్తిగా రాకపోకలు ఆగిపోయిన పరిస్థితి. జాతీయ రహదారి వన్ సిక్స్టీ వన్ మీద వరద ఉధృతి కంటిన్యూ అవుతుంది. చూడొచ్చు, వరద ఉధృతితో ఇరువైపులా కూడా బారికేడ్లు ఏర్పాటు చేశారు. పోలీసులు పికెట్ పాయింట్లు ఏర్పాటు చేసి రాకపోకలను నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. భారీ ఎత్తున ప్రయాణికులు ఆ వాహనాలను నిలిపేసుకొని ఎదురు చూస్తున్న పరిస్థితి. రహదారి మొత్తం ఈ గోదావరికి సంబంధించిన బ్యాక్ వాటర్తో ముంపు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఎగువన నాందేడు, ధర్మాబాదు, ఉమ్రి నుంచి వస్తున్న ఈ గోదావరి వాటర్ మొత్తం ఇప్పుడు బిద్రల్లికి సంబంధించిన ప్రాంతంలో జాతీయ రహదారి వన్ సిక్స్టీ వన్ ముంచె ముంచెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటుగా స్థానికులు ఉన్నారు. దాదాపు పెద్ద ఎత్తున కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎంత ఎంతసేపటి నుంచి ఇప్పుడు జాతీయ రహదారి దిగ్బంధమైన పరిస్థితి, రాకపోకలు ఎంతసేపటి నుంచి అయిపోయింది?
మూడు మూడు నాలుగు గంటల నుండి అయిపోయినాయండి. బాగా బా మహారాష్ట్రలో వర్షం బాగా కురవడంతో ఈ ఫ్లడ్ అనేది ఇంత మొత్తంలో ఇదే మొదటిసారి, ఇప్పటి వరకు రాలేదు. బాగా అంటే వ్యవసాయ భూములు ఇప్పుడు ఎటు చూస్తే వందల ఎకరాలు, వందల వెయ్యిల ఎకరాలు. రేవంత్ అన్న మొట్టమొదట ఏది లాస్ అయినా పర్వాలేదు, కానీ వ్యవసాయదారుడికి మాత్రం మీరు ఏం చేస్తారో తక్షణము ఈ పంటల నష్ట నష్టపరిహారము ఆదుకునేట విధంగా చూడండి అన్న. మా తానూరు మండలంకి వెళ్ళి మేము బాసరకు అమ్మవారి దర్శనానికి వెళ్తామనుకొని వచ్చాము. కాకపోతే వచ్చేసరికి మా తానూరు మండలంలో కూడా బాగా బాగా దగ్గర బ్రిడ్జులు కూడా కూలిపోయినాయి, రానిలేని పరిస్థితులు ఉన్నాము. మా విలేజ్లలో నా మారుమూరు గ్రామంలో కూడా బాగా అంటే బాగా పంటలు దెబ్బతినిపోయినాయి, వెయ్యిల ఎకరాలలో దెబ్బతిన్నాయి అన్న. ఏం చేస్తారు రేవంత్ అన్న, ఈ మొట్టమొదట రైతులకు ఆదుకోండి అన్న. మా యొక్క విన్నపం.
ఇది ఆ బాధితులు చెప్తున్నది. తమ ప్రాంతంలో పూర్తిగా పంటలు నష్టపోయాయి. ఓవైపు ఉగ్ర గోదావరి ఉగ్ర రూపం దాలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు విజువల్లో ఆ వేల ఎకరాలు పూర్తిగా ఇప్పుడు ఇదంతా ఆ వేల ఎకరాల పంట ఉండే ఆ పంట మొత్తము జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి. ఆ పూర్తిగా జాతీయ రహదారి అవతల వైపు నిజామాబాద్ నుంచి బోధన వైపు నుంచి వస్తున్న వాహనాలను ఆ బాసర వైపు నిలిపివేశారు. ఇటు నిర్మల్ నుంచి భైంసా మీదుగా వస్తున్న వాహనాలను బిద్రల్లి యువతల వైపు ఎడమవైపు ఆపిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఆ కిలో హాఫ్ కిలోమీటర్ మేర చూడొచ్చు, అక్కడ జేసీబీని పెట్టి హాఫ్ కిలోమీటర్ మేర అవతల వైపు ఆ రాకపోకలు నిషేధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది జాతీయ రహదారి వన్ సిక్స్టీ వన్కు సంబంధించిన ప్రధాన రహదారి. ప్రధాన రహదారి పైనుండి గోదావరికి సంబంధించిన బ్యాక్ వాటర్ అంతా వరదలాగా పొంగి పొర్లుతుంది. వేల ఎకరాలను పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే విధంగా పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్రస్తుతం సిచ్యువేషన్ కంట్రోల్ చేసేందుకు పోలీసులు అయితే రంగంలోకి దిగారు. పోలీసులు పూర్తిగా ఇరువైపులా కూడా బారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలు నిషేధించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం బిద్రల్లి వద్ద కొనసాగుతున్న వరద సిచ్యువేషన్ ఇది. జాతీయ రహదారి వన్ సిక్స్టీ ఫైవ్ పై నుండి వరద కంటిన్యూ అవుతున్న కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో నిర్మల్ భైంసా మీదుగా బాసర, బోధన్, హైదరాబాద్ వెళ్లే వాహనాలను పూర్తిగా రాకపోకలు నిషేధించి ఇక్కడనే నిలిపివేశారు. ఈ వరద ఉధృతి తగ్గితే తప్ప రాకపోకలు పునరుద్ధరించే పరిస్థితి లేదు. బాసర వెళ్లే భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. బాసరలో ఆలయ పురవీధుల వరకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరింది. దాదాపు మూడు లాడ్జీలు నీటిలో మునిగిపోయాయి. మొదటి అంతస్తులో బిక్కుబిక్కుమంటూ అక్కడ ఉన్న భక్తులు కూడా ఆ మమ్మల్ని రక్షించాలని కోరుతున్నారు. ఎస్పీ జానకి షర్మిల రంగంలోకి దిగి వారి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ఓవరాల్గా ఎగువన నాందేళ్ల కురుస్తున్న వర్షాలు, దిగువన కురుస్తున్న వర్షాలతో వరద ఉగ్ర రూపం దాల్చడంతో ఈ సిచ్యువేషన్ అయితే కంటిన్యూ అవుతుంది.